తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ముగిసినా ఇంకా పూర్తి స్థాయిలో పరిస్థితులు చక్కబడలేదు. ఈ నెల పదకొండవ తేదీన మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగ్గా ఈ నెల పదమూడవ తేదీన వెలువడ్డాయి. అయితే చాలా ప్రాంతాల్లో హంగ్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పడటంతో అక్కడ ఎవరు మేయర్, చైర్మన్ పీఠాలను దక్కించుకుంటారు అనే ఉత్కంఠ కొనసాగుతోంది.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు ముగిసినా ఇంకా పూర్తి స్థాయిలో పరిస్థితులు చక్కబడలేదు. ఈ నెల పదకొండవ తేదీన మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలు జరగ్గా ఈ నెల పదమూడవ తేదీన వెలువడ్డాయి. అయితే చాలా ప్రాంతాల్లో హంగ్ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పడటంతో అక్కడ ఎవరు మేయర్, చైర్మన్ పీఠాలను దక్కించుకుంటారు అనే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో కొత్తగా ఎన్నికైన కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత మేయర్, చైర్మన్ ఎన్నిక నిర్వహించారు. కానీ వేర్వేరు కారణాల వల్ల రాష్ట్రంలోని పదకొండు పురపాలికల్లో చైర్మన్ ఎన్నిక ప్రక్రియను వాయిదా వేసినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ వాయిదా పడిన పదకొండు మున్సిపాలిటీల్లో జనగామ, ఇల్లందు, సుల్తానాబాద్, కాగజ్ నగర్, ఇబ్రహీంపట్నం, కేతనపల్లి, జహీరాబాద్, ఖానాపూర్, ఇంద్రేశం, డోర్నకల్, తొర్రూరు మున్సిపాలిటీలు ఉన్నాయి. అయితే ఈ పదకొండు మున్సిపాలిటీల్లో తిరిగి ఎప్పుడు చైర్మన్ ఎన్నిక నిర్వహిస్తారు అనేది మాత్రం ఇంకా ఎన్నికల అధికారులు క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఈ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ నిర్వహించే అవకాశం ఉన్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇక రాష్ట్రంలో సంచలనం రేపిన జనగామ మున్సిపాలిటీలో చిత్రమైన పరిస్థితి నెలకొంది. జనగామలోని ముప్పై వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ పన్నెండు వార్డుల్లో విజయం సాధించగా దాని మిత్రపక్షమైన సిపిఎం ఒక వార్డును దక్కించుకుంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్కు కూడా పదమూడు సీట్లలో గెలిచింది. మరో నలుగురు ఇండిపెండెంట్లు కూడా గెలిచారు. ఇక ఎక్స్ అఫీషియో సభ్యులుగా కాంగ్రెస్ నేత భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీఆర్ఎస్ నేత జనగామ సిట్టింగ్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఓటు నమోదు చేసుకున్నారు. దీంతో మళ్లీ ఇరు పార్టీలకు సమానంగా చెరో పద్నాలుగు ఓట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దృష్టి మొత్తం ఇండిపెండెంట్ కౌన్సిలర్లపై పడింది. నలుగురు స్వతంత్ర అభ్యర్థుల్లో కాంగ్రెస్కు ఇద్దరు, బీఆర్ఎస్కు ఇద్దరు మద్దతు తెలుపుతున్నట్లు ప్రచారం జరగడంతో జనగామ మున్సిపల్ రాజకీయాలు మరింత ఉత్కంఠను రేపుతున్నాయి.